నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి గురుగ్రహ ఒక మార్పు అనేది జరగబోతున్నది. ఈ ఒక గురుగ్రహ మార్పు వలన ద్వాదశ రాశి లేదా ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ ఒక గురుగ్రహ ఒక మార్పు వలన ఎలాంటి సంభ ఒక సిచ్యుయేషన్స్ వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అందబోతున్నాయి అనేది చూసుకుందాం. దానికన్నా ముందు ఇక్కడ గురుగ్రహము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మేషరాశిలో సంచారాన్ని చేశారు. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గురుగ్రహ ఒక మేషరాశి సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక మేషరాశి సంచారం చేసేటప్పుడు గురువు ప్రతి ఒక్క జీవికి కూడా అంత పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వలేకపోయారు. ఎందుకు అంటే ఈ ఒక గురువు రాహుతో కలవడము, పైగా శని దృష్టి గురువు మీద ఉండడము. గురువు అంటే ఈ యొక్క శని గ్రహము కుంభంలో కూర్చొని తన ఒక తృతీయ దృష్టితో మేషాన్ని ఎప్పుడైతే చూశారో అక్కడే గురువు ఉండడము, అక్కడే రాహు ఉండడము, కొన్ని రాజకీయ విషయంలో అనుకోని చేంజెస్ మనం చూసాము. తర్వాత అనుకోని ఒక ప్రమాదాలు చూసాము. అయితే అంటే గురువు ఇచ్చే ఫలితాలు ఆయన ఇవ్వలేకపోయాడు. ఆయన ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఆయన పూర్తిగా ఇచ్చే ఫలితాలు బాగుంటాయి. ఆయన ఎప్పుడూ చెడు గ్రహాల ఒక కలయిక, చెడు గ్రహాల దృష్టి ఉన్నప్పుడు ఆయన ఆ ఫలితాలను ఎక్కువగా ఇవ్వలేకపోతాడు. అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదైదో తేదీ వరకు కూడా గురువు వృషభంలో సంచారం చేసేటప్పుడు ఏ గ్రహాల యొక్క డిస్టర్బెన్స్ అనేది ఉండదు. రాహు శని గ్రహ దృష్టి అయితే అస్సలు ఉండదు. అంటే ఈ ఒక సమయంలో కొద్దిగా గురువు ఫ్రీగా ఉంటాడు అని అర్థం. మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అయినా ఇక్కడ ఈ ఒక వృషభ వృషభ రాశి అనేది శుక్రుడి యొక్క ఇల్లు అవుతుంది. అయినప్పటికీ ఈ యొక్క శుక్రుడు ఇంట్లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. సూర్య, చంద్ర, కుజుల ఒక నక్షత్రమే ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల మీదే గురుగ్రహ ఒక ప్రయాణం సాగుతుంది. కాబట్టి పెద్దగా మనకి శుక్రుడి ఇంట్లో ఉన్నప్పటికీ గురువు మనకి అందరికీ మంచి ఫలితాలే ఇస్తారు అని మనం చెప్పుకోవచ్చు.
కాలపురుష చక్రం నుంచి మనం ఫస్ట్ భౌగోళికంగా చూ చూసుకుందాం. అంటే మనందరికీ ఎలా ఉంటుంది గురుగ్రహ మార్పు? ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఇండివిజువల్గా రాశులు వస్తాయి. బట్ మనకి గ్రూప్లో మన సామూహికంగా ఎలా ఉంటుంది, ఒక భౌగోళికంగా ఎలా ఉంటుందని చూసుకున్నట్లు కనుకైతే కాలపురుష చక్రం నుంచి గురుగ్రహం ఎన్నో రాశిలో సంచారం చేస్తున్నారు. కాలపురుష చక్రం అంటే ఏంటి? ఈ ఒక ద్వాదశ రాశిలలో మొట్టమొదటి రాశి ఏది? మేషరాశి. రెండవ రాశి వృషభ రాశి. అలాంటి రెండవ రాశిలో గురుగ్రహ యొక్క సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక రెండవ రాశి అంటే ఏంటి? రెండవ స్థానానికి సంబంధించినది మొట్టమొదటిగా మనం ఏం చేసుకోవచ్చు? Food industries, food business. ఈ యొక్క ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా చక్కని ఫలితాలు అందుకోబోతున్నారు. మంచి లబ్ధి అనేది ఉంటుంది. ఫుడ్ ఇండస్ట్రీస్ అనేది డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మనకి ద్వితీయ స్థానం అంటే ఏంటి? ఫైనాన్షియల్ సెక్టర్స్, ఆర్థిక విషయంలో కొన్ని అభివృద్ధి మనము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క ద్వితీయ స్థానం అంటే ఏంటి? మార్కెటింగ్ అంటే మాట్లాడేది. ద్వితీయ స్థానం అంటే మాటలు. ఈ యొక్క కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తున్నారో మార్కెటింగ్ సెక్టర్ కావచ్చు, తర్వాత ఈ యొక్క టీచింగ్ సెక్టర్స్లో పనిచేసే వాళ్ళకి, సో వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకేముంటుంది ద్వితీయ స్థానం అంటే? ద్వితీయం అంటే ఏంటి? మన ఫేషియల్ అట్రాక్షన్, ఫేస్కి సంబంధించిన విషయం. ఫేస్ అట్రాక్షన్ అంటే ఏంటి? బ్యూటీ పార్లర్స్, కాస్మెటిక్స్, సో ఇవన్నీ ఇవన్నీ ఏదైతే బిజినెస్ చేస్తున్నారో సో వీళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, వృషభంలో గురువు గారు కూర్చొని తన యొక్క పంచమ దృష్టితో కన్యారాశిని చూస్తున్నారు, తన ఒక సప్తమ దృష్టితో వృశ్చికాన్ని చూస్తున్నారు, తన ఒక నవమ దృష్టితో మకరాన్ని చూస్తున్నారు. అంటే మీ యొక్క జన్మజాతకంలో కన్యా రాశిలో లేదా వృశ్చిక రాశిలో లేదా మకర రాశిలో గనక ఏదైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ ఒక్క గ్రహాల దశ నడుస్తూ ఉన్న ఉన్నట్లు గనక అయితే ఈ యొక్క గురువు గారి దృష్టి ఉంటుంది కాబట్టి సో ఇంకా మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మనం గుర్తించుకోవాలి. మన దశాభుక్తులు మనం చూసుకున్నప్పుడు గురువు వచ్చినప్పుడు ఆ ఒక దశానాథుడి మీద దృష్టి ఏర్పడినప్పుడు ఆ ఒక దశ ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే గురు దృష్టి పడుతుంది కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడతామని చెప్పుకోవచ్చు. సరే, ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పు వృషభంలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉందో ఎలా ఉంటుందో మనము ఒక్కొక్క రాశిగా చూసుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి వృషభ రాశి లేదా వృషభ లగ్నం. ఈ వృషభ రాశిలో గురుగ్రహం సంచారం యొక్క ఫలితాల కన్నా ముందు, తెలుసుకునే దానికన్నా ముందు పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. ఆల్రెడీ మన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి ఈ యొక్క కేతు యొక్క రాహుకేతుల యొక్క మార్పు అనేది జరుగుతుంది, జరిగింది ఆల్రెడీ. పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం. పంచమ స్థానంలో కేతు హెడ్లెస్ అంటే తనకి హెడ్ అనేది ఉండదు, అంటే బాడీ మాత్రమే ఉంటుంది, శరీరం మాత్రమే ఉంటుంది, తల అనేది ఉండదు. సో అలాంటి ఒక గ్రహము పంచమ స్థానంలో ఉన్నప్పుడు తొందరగా మర్చిపోవడం లాంటిది, సంతానికి సంతానం విషయంలో ఇబ్బందులు పడడం లాంటిది, అది ఏ ఏ రకమైన ఇబ్బందులైనా కావచ్చు. సంతానం కాని వాళ్ళకి సంతానం గురించి ఒక ఆలోచన, సంతానం అయిన వాళ్ళకి నా బిడ్డ నా మా నా ఒక మాట అనేది వినడం లేదే అనే ఒక బాధ లాంటిది. తర్వాత తర్వాత ఇక్కడ మీ ఒక మీ మిమ్మల్ని గుర్తించలేక గుర్తించుకోలేకపోవడము, అంటే మీరు చేసే పనులు వృత్తిలో, ఇప్పుడు మీరు జాబ్లో పనిచేస్తూ ఉంటారు, అరే నేను ఎంత కష్టపడినా నన్ను ఎవరు గుర్తించడం లేదే అని ఒక ఫీలింగ్లో ఇక్కడ ఉండే అవకాశాలు ఉంటుంది. ప్రేమ విచారంలో అంటే మీ యొక్క భార్య లేదా భర్త నుంచి ప్రేమ పొందుకోవాలన్నా చాలా కష్టమవుతూ ఉంటుంది. ఈ ఒక సమయంలో చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఎప్పుడైతే గురువు వృషభంలో కూర్చొని కేతు కేతు మీద దృష్టి పడుతుంది, మీ యొక్క సప్తమ స్థానమైన వృశ్చిక రాశి మీద దృష్టి పడుతుంది, మీ యొక్క నవమ స్థానమైన ఈ యొక్క మకరం మీద దృష్టి పడుతుంది. కాబట్టి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూసుకుందాం. జన్మ రాశిలో ఎప్పుడైనా సరే గురుగ్రహం వచ్చినప్పుడు జన్మరాశే స్థిత ధనక్షయమని అంటాం. అంటే ధనానికి కొద్దిగా లోటు, పైగా ఈ యొక్క వృషభ రాశి లేదా వృషభ లగ్నానికి అష్టమాధిపతి లాభాధిపతి, అష్టమాధిపతి కూడా అవుతాడు. దేహంలో దేహానికి కొద్దిగా ఆలస్యము, లేజినెస్ లాంటివి, బద్ధకము, శరీరంలో కొద్దిగా కొవ్వు పెరగడం లాంటిది, ఎప్పుడూ కూడా డల్గా ఉండడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రాశి లేదా లగ్నం అంటే మన అపీరియన్స్, మన అపీరెన్స్ అని అంటాం. మనం ఎలా కనిపిస్తున్నాం ఇతరులకి అంటే, మీరు ఇప్పుడు గురుగ్రహం అక్కడికి వచ్చినప్పటికీ కూడా మీ యొక్క అపీరెన్స్ అనేది కొద్దిగా డల్గా ఉంటుంది అని చెప్తున్నాను. సో జన్మరాశిలో గురుగ్రహము మనకి అంత మంచి ఫలితాలు ఇవ్వలేరు. అయితే గురుగ్రహ ఒక దృష్టి ఏదైతే ఉందో పంచమాన్ని చూస్తున్నాడు, సప్తమాన్ని చూస్తున్నాడు, నవమాన్ని చూస్తున్నాడు. ఇక్కడ ఎక్కడా కూడా అష్టమానికి, షష్టానికి, వ్యయానికి గురుగ్రహ దృష్టి రాలేదు.
సో పంచమాన్ని చూస్తూ ఉన్నాడు. ఇన్ని రోజులు ఏదైతే మీరు నాకు ఒక గుర్తింపు రావట్లేదు, నాకు నన్ను ప్రేమించే వాళ్ళు లేరు, లేదా నా సంతానం నా మాట వినడం లేదు, లేదా నాకు సంతానం విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, ఏదైతే ఈ ఒక ఆలోచనలో ఏదైతే ఉంటున్నారో, బాధలు పడుతున్నారో, గురుగ్రహ ఒక దృష్టి పంచమ స్థానం మీద పడుతుంది కాబట్టి ఆ ఆలోచనలన్నీ తగ్గుముఖమయ్యే సూచనలు ఉంటాయి. అంటే ఇప్పుడు గురుగ్రహాన్ని గురుగ్రహం వచ్చేసి కేతువుని చూడడము, కేతు కొద్దిగా కూల్ అయిపోతాడు. యాక్చువల్లీ కేతువుకి కొద్దిగా డైరెక్షన్ చూపించినట్టు అవుతుంది. అంటే ఎడ్డు ఎడ్డు లేనప్పుడు డైరెక్షన్ లెస్, తను ఏం చేస్తున్నాడో, తను ఎక్కడ పోతున్నాడో, ఏం ఏ ఎలాంటి ఆలోచనలతో ఉంటున్నాడో అవన్నీ మనకి తెలియదు. హెడ్లెస్ ఒక బాడీ, ఒక అంటే హెడ్లెస్ ఒక ప్లానెట్ అక్కడ ఉంటుంది అంటే ఎప్పుడైతే గురువు గారి యొక్క దృష్టి ఆ ఒక ప్లానెట్ మీద పడినప్పుడు ఆ ఒక డైరెక్షన్ మనకి ఇలాంటి డైరెక్షన్లో వెళ్ళు, ఇట్లా నువ్వు చెయ్యి అని గురువు గారు చెప్పినట్టు ఉంటుంది అక్కడ పంచమ స్థానం మీద కేతువుకి. సో అప్పుడు మీకు పంచమ స్థానంలో ఉంటున్న ఏదైతే మీ యొక్క ఆలోచన విధానము, సంతానము, మీ మిమ్మల్ని గుర్తించలే గుర్తించలేకపోవడము, సో ఇవన్నీ ఏదైతే ఉందో అవన్నీ కూడా రివర్స్గా అవుతుంది. మిమ్మల్ని ఎవరో గుర్తించడము, అబ్బాయి బాగా పనిచేస్తున్నాడు అనడము, సో ఇలాంటివి. సప్తమ స్థానం మీద దృష్టి, భార్యాభర్తల మధ్య ఒక అన్యోన్యత, సఖ్యత ఏర్పడము, సో ఇవన్నీ కనిపిస్తుంటాయి. తర్వాత నవమ స్థానం మీద దృష్టి పడుతూ ఉంది. తీర్థక్షేత్రాల దర్శనం చేసుకోవడము, దూర ప్రయాణాలు చేసుకోవడము, సో ఇవన్నీ కూడా లబ్ధి అనేది ఉంటుంది. బట్ జన్మరాశిలో ఉన్నప్పుడు మీ యొక్క అపీరెన్స్కి ఇబ్బంది ఉంటుంది. మీరు ఆలో అంటే మీరు అపీరెన్స్ డల్గా ఉండడము, డబ్బుల విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఇలాంటివి తప్ప సంతానము, భార్యాభర్తల కలయిక, తీర్థక్షేత్రాలు, దే దేవతా దర్శనాలకి ఎటువంటి ఇబ్బందులు లేవు. మొత్తానికి ఈ యొక్క గురుగ్రహము జన్మరాశిలో ఉన్నప్పటికీ సూర్య నక్షత్రంలో, చంద్ర నక్షత్రంలో, కుజ నక్షత్రంలో సూర్యుడు మనకి చతుర్థాధిపతి అవుతాడు కాబట్టి పెద్దగా మనకి ఏం పెద్దగా ఇబ్బందులు ఉండవు. బట్ దేహానికి కొద్దిగా ఆలస్యము, దేహంలో తెలియని ఒక బాధలు వంటివి, కొవ్వు కొవ్వు లాంటివి పెరగడము, సో ఇలాంటివన్నీ కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. కొంచెం గందరగోళం కూడా మనకి ఇక్కడ సృష్టి అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే అష్టమాధిపతి కూడా అవుతాడు. అష్టమాధిపతి జన్మరాశిలో సంచారము కొన్ని ఆకస్మికంగా కొన్ని లబ్ధులు కూడా మనకి అవకాశాలు ఉంటాయి ఈ ఒక సంవత్సరంలో మధ్య భాగపు నుంచి. సో ఇది అండి వృషభ రాశి లేదా వృషభ లగ్నం వాళ్ళకి. వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా తొమ్మిది గురువారాలు శనగలని, కేజింబావు శనగలని ఎద్దులకి తినిపించండి. బెల్లంతో కలిపి నానబెట్టేసి బాగా నానిన తర్వాత ఎద్దులకి తినిపించండి గురువారం తెల్లవారుజామున. కురోపుర శ్రీపాద శ్రీవల్లభ దర్శనం చేసుకోండి. లేదా దత్తాత్రేయుడికి పెరుగుతో కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకము, తర్వాత వృద్ధాశ్రమలకి మీకు తగిన సహాయ సహాయం అందడా అందించడానికి ప్రయత్నం చేసుకున్నట్లయితే మరీ మంచి ఫలితాలు కలుగుతాయి. ధన్యవాదాలు.